ఓం శ్రీ దుర్గాయ నమః. బాత్రూములు ఇంటి పహారికి కానీ ఇంటి గోడకి కానీ టచ్ అవ్వచ్చా అన్నది ప్రశ్న. బయటి బాత్రూములు ఇంటి పహారికి కానీ ఇంటి గోడకి కానీ ఎట్టి పరిస్థితుల్లో టచ్ కాకూడదు. ఇల్లు నిర్మించుకునేటప్పుడు పూర్తి వాస్తు ప్రకారంగా ఇల్లు నిర్మించుకోవడం అన్నది మంచిది. ఇంటి చుట్టూ తిరగటానికి అంటే ప్రదర్శనాపూర్వకంగా, అంటే గుళ్ళో మనం ప్రదర్శన ఎలా చేస్తామో ఆ విధంగా చుట్టూరు తిరిగి సింహద్వారానికి వచ్చేటట్టుగా ప్లాన్ చేసుకోవాల్సిందే. ఎంతో కొంత దక్షిణానికి కనీసం అడుగున్నర 2 అడుగులు పెట్టినా ఏదో రకంగా మనిషి స్లోగానా నడవగలుగుతారు. 2 అడుగులు పెట్టినా, పడవ 2 అడుగులు పెట్టినా అలాగే చుట్టూరు తిరిగి వచ్చేటట్టుగా ప్లాన్ చేసుకోండి. చుట్టూ తిరగ కింద ఎట్టి బస్సు తిరగడానికి ప్లేస్ లేకుండా కొంతమంది ఇల్లు కడుతున్నారు. అవి మాత్రం మంచివి కాదు, అది మంచి పద్ధతి కాదు. గదులు పెద్దవి కావాలనో లేకపోతే ఇతరత్ర కారణాల చేత లేకపోతే స్థలం బాగా చిన్నదవ్వడం వల్ల దక్షిణాన్ని ఖాయం చేయడం అంటే పహారీ కట్ట కింద బిల్డింగ్ గోడే పహారీ కింద అయిపోతుంది. అలాగే పడవలు కూడా పహారీ కట్ట కింద అలా కడుతున్నారు. అది కూడా దోషభూయిష్టం. అది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సమంజసం మాత్రం కాదు. ఖచ్చితంగా కనీసం అడుగున్నారన్న వదిలి చుట్టూరును చేసుకోవాలి. ఉత్తరం భాగంగా వచ్చేటప్పటికి బాత్రూము వాయువులో కడుతున్నారు. కొంతమంది తెలియక పూర్తి వాయువులోకి తీసుకెళ్ళి బాత్రూమ్ని కట్టడం అన్నది జరుగుతుంది. పూర్తి వాయువులోకి తీసుకెళ్ళకూడదు. పడమర ఎంత వదిలేమో అంతా వదిలేసి బిల్డింగ్ నాటు తీసుకుని నాటు దగ్గర నుంచి బాత్రూము నిర్మించుకోవచ్చు. ఆ బాత్రూము స్థలం లేకపోవడం వల్ల కొంతమంది బిల్డింగ్ గోడకి టచ్ చేసి బాత్రూమ్ కట్టేస్తున్నారు. చుట్టూ తిరగడానికి ఉందా అంటే ఉంటుంది. దక్షిణం 2 అడుగులు, పడమ 2 అడుగులు వదిలి మళ్ళీ బాత్రూమ్ కాడి నుంచి పహారికి 2 అడుగులు వదలడం వల్ల చుట్టూ తిరిగి వచ్చేస్తున్నారు. కానీ ఈ బాత్రూమ్ మాత్రం బిల్డింగ్ ఉత్తరం గోడకి, మెయిన్ బిల్డింగ్ గోడకి టచ్ అయి ఉంటుంది. ఈ టచ్ కాకుండా ఉండటానికి ఈ మధ్య ఇంకో టెక్నిక్ అవలంబిస్తున్నారు. ధర్మాకోలు పెడుతున్నారు. ధర్మాకోలు పెట్టేసి దానికి పెడితే టచ్ అవ్వదంట. ధర్మాకోలు పెట్టడం టచ్ అవ్వడం ఏంటి? ఎలా టచ్ అవ్వదు అది? ఈ బిల్డింగ్ గోడకని బాత్రూమ్ గోడకి మధ్యలో ధర్మాకోలు పెడితే టచ్ అవ్వదా? ధర్మాకోలు అయినా అయితే అట్టముక్క అయినా ఒకటి, సిమెంట్ అయినా ఒకటి, ఇటుకైనా ఒకటే. టచ్ కాకపోవడం ఏంటి?
ఇప్పుడు మనం ఎవరినన్నా దగ్గరగా ఉండి పిల్లవాడినో లేకపోతే ఎవరినన్నా చేతితో కొడితే బలంగా తగులుతుంది, కొంచెం దూరంగా ఉండి కొడితే కొంచెం బలం తక్కువతో తగులుతుంది. దెబ్బ తగలడం అన్నది సహజం. గట్టిగా తగిలిందా నెమ్మదిగా తగిలిందా అన్నది అక్కడ పాయింట్ కాదు, తగిలిందా లేదా అన్నది అది. ఇప్పుడు ధర్మకోలు పెట్టడం వల్ల శుభ ఫలితాలు వస్తాయా? రావు. ఖచ్చితంగా చెడు ఫలితం అన్నది ఉంటుంది. ధర్మకోలు పెట్టినా, అట్టముక్క పెట్టినా, లేకపోతే ఇంకోటి ఏదో పెట్టినాను, ఎట్టి పరిస్థితుల్లోనూ ధర్మకోలు పెట్టినా ఏం పని అవ్వదు. ఖచ్చితంగా మాత్రం బిల్డింగ్ గోడ టచ్ కాకుండానే కట్టాలి, ఎట్టి పరిస్థితుల్లో టచ్ అవ్వకూడదు. అలాగని కొంతమంది ఏం చేస్తున్నారు, పహారిని టచ్ చేసి పహారీ గోడనే బాత్రూమ్ గోడగా తీసుకుని ఓ గోడ బాత్రూమ్ గోడ పహారీ గోడ అవుతుంది, మిగతాది కట్టి బాత్రూమ్ కడుతున్నారు. అది కూడా మంచి పద్ధతి కాదు. అలాగే బాత్రూమ్ కింద ట్యాంక్ తీసి ట్యాంక్ పైన బాత్రూమ్ కడుతున్నారు, అది కూడా కట్టకూడదు. వాయువులో బాత్రూము ట్యాంక్ అన్నది, ల్యాబొరేటరీ ట్యాంక్ అన్నది ఉండకూడదు. సెప్టిక్ ట్యాంక్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వాయువులో ఉండకూడదు. వాయువానికి ఇవతలకు వచ్చి కట్టుకోవాలి, అంతేగాని వాయువులో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ సెప్టిక్ ట్యాంక్ అన్నది ఉండకూడదు. అలాగే కొంతమంది తెలియక మెట్ల కింద బాత్రూమ్ కడుతున్నారు, అది కట్టడం అన్నది సమంజసం కాదు. మెట్ల కింద ట్యాంక్ తీస్తున్నారు కొంతమంది, బాత్రూమ్ కడతలేదు, ట్యాంక్ తీస్తున్నారు స్థలం లేకపోవడం వల్ల. అది కూడా దుష్పరిణామాలు ఇస్తున్నాయి, అది కూడా కరెక్ట్ కాదు. ఎట్టి పరిస్థితుల్లో మాత్రం చుట్టూ తిరగడానికి ప్లేస్ వదులుకోండి. బాత్రూమ్ కట్టేటప్పుడు మాత్రం గోడకు టచ్ కాకుండా బాత్రూము నిర్మించుకోండి. ఒకవేళ మీకు కుదరకపోతే, అక్కడ కుదరకపోతే కనుక సెకండ్ ఆప్షన్ తూర్పు ఆగ్నేయంలో అన్నా సరే బాత్రూమ్ కట్టుకోవచ్చు. అది సెకండ్ ఆప్షన్, ఫస్ట్ కాదు. అది కుదరనప్పుడు అక్కడ కట్టుకోవచ్చు. అక్కడనే సరే తూర్పు గోడకు కానీ దక్షిణ గోడకు కానీ తగలకుండా ఇంటి నాటు చూసుకుని, అంటే మీరు కట్టుతున్న ఇంటి నాటు, పక్కింటి నాటు కాదు, చూసుకుని బాత్రూమ్ నిర్మించుకోవచ్చు. అలా చేస్తే కనుక ఖచ్చితంగా మంచి ఫలితాలు మాత్రం వస్తాయి. శుభం.